హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. నేను ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నానంటే, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు కానీ మాజీ ముఖ్యమంత్రి కానీ రాజధాని మీద ఏ స్టాండ్ తీసుకున్నారు, సందేహాలు ఏంటి అనే దాని మీద నేను వీడియో చేయబోతున్నా. అయితే నిన్న అమరావతి పునఃప్రారంభ సభకి మోడీ హాజరయ్యి 50,000 కోట్ల రూపాయలతోటి శంకుస్థాపన చేసినప్పటికీ రోడ్లు, రైల్వే కనెక్షన్ల మీద వేల కోట్లతో పునఃప్రారంభ చర్యలు శంకుస్థాపన చేసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు హాజరు అవ్వలేదు. ఆహ్వానం కూడా పంపించారు, అయినప్పటికీ హాజరు అవ్వలేదు. హాజరు అవ్వకపోవటం ద్వారా ప్రజల్లోకి ఏ సంకేతాన్ని పంపించారు అంటే, నేను అమరావతికి వ్యతిరేకం అన్న సంకేతాన్ని పంపించారు. నో డౌట్ ఉంది. ఈ పాయింట్లో కూటమి ప్రభుత్వం జగన్ని కార్నర్ చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకు కార్నర్ చేసింది అని అంటే, ఆహ్వాన పత్రిక పంపించారు. జగన్మోహన్ రెడ్డి గారు హాజరయ్యారనుకోండి అమరావతికి అనుకూలం, హాజరు కాలేదనుకోండి అమరావతికి వ్యతిరేకం అన్న పాయింట్లో ఆయన స్టాండ్ తెలుసుకుందామన్న ఉద్దేశంతో కూడా ఇది జరిగింది. అయితే ఇప్పుడు హాజరు అవ్వలేదు కాబట్టి ఆయన పాయింట్ ఏంటంటే, ఆయన అమరావతికి వ్యతిరేకం అయినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం ఈ 4 ఏళ్లలో ఖచ్చితంగా అమరావతి కట్టి తీరుతుంది, అమరావతి అనేది కంప్లీట్ అవుతుంది అనే లక్ష్యంతోనే ఉన్నారు. విశాఖపట్నం అనేది ఆర్థిక రాజధాని, పరిపాలనా రాజధాని అమరావతి అనే దాంతో ఖచ్చితంగా దృఢ సంకల్పంతో ఉన్నారని అనిపిస్తుంది. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి తీసుకోండి. హాజరు కాకపోవడం ద్వారా మేము అమరావతికి వ్యతిరేకం అనే సంకేతం పంపి 2024 ఎన్నికల్లో 3 రాజధానుల పేరుతోటి వైజాగ్ ఆ రాజధాని అని చెప్పినప్పటికీ కూడా 90,000, 95,000, 91,000 మెజార్టీతోటి ఓటమి చవి చూశారు. డిపాజిట్లు కూడా లాస్ అయిపోయినాయి అన్నమాట. అయినప్పటికీ కూడా ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి మైండ్లో కానీ మనసులో కానీ చేంజెస్ అనేవి రాలేదు. ఇది కరెక్ట్వే కాదు. వచ్చే ఎన్నికల లోపైనా కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రాజధానుల అంశం మీద క్లియర్ స్టాండ్ తీసుకొని ఎలక్షన్కి వెళ్ళాలి. ఒకవేళ క్లియర్ స్టాండ్ కనుక తీసుకోకుండా వెళ్ళే పని అయితే మళ్ళీ 2024లో ఎలాంటి ఎన్నికల ఫలితాలు ఉంటాయో 2029లో కూడా అలాంటి ఎన్నికలే పునరావృతం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా కానీ, మాజీ ముఖ్యమంత్రిగా కానీ, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతగా కానీ రాజధాని మీద స్టాండ్ తీసుకోవాలి. మీరు బాగా గమనించండి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇంతవరకు వైసీపీ అధికార ప్రతినిధులు కానీ, ముఖ్య నేతలు కానీ, లేదా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇంతవరకు రాజధాని మీద ఇంతవరకు వాళ్ళ స్టాండ్ చెప్పలేదు. అవునని చెప్పలేదు, కాదని చెప్పలేదు. కానీ నేనేమనుకుంటున్నానంటే రాజధాని మీద మూడు ముక్కలు ఆడి చేతులు కాల్చుకున్నామేమో అన్న ఉద్దేశంతో ఇంతవరకు దాని స్టాండ్ చెప్పలేదు. కానీ ఈ వచ్చే 4 ఏళ్లలోపు ఖచ్చితంగా రాజధాని మీద స్టాండ్ తీసుకుంటే తప్ప ఎన్నికలకు వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. సో కాబట్టి రాజధానికి అనుకూలమా వ్యతిరేకమా అని జగన్మోహన్ రెడ్డి వీలైనంత త్వరగా నిర్ణయం తీసుకోకపోతే ఆ పార్టీకే నష్టం, కూటమికి అది ఖచ్చితంగా మేలు చేకూరుస్తుంది. Thank you అండి, thank you very much.